హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు భారీ శుభవార్త, వారందరికీ రుణమాఫీ అమలు డేట్ ఫిక్స్. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తెలంగాణలోని రుణమాఫీ అర్హత ఉండి ఇంకా రుణమాఫీ పొందని రైతుల్లో మూడు రకాలు ఉన్నారు. వారు రెండు లక్షల లోపు రుణం ఉన్నవారు, ఒకరైతే రెండు లక్షల కంటే తక్కువ రుణం ఉన్నవారు, మరొకరు మూడో రకం వచ్చేసి రేషన్ కార్డు లేకపోవడం వల్ల రుణమాఫీ కాని వారు మూడో రకం. వీరందరికీ రుణమాఫీ అమలుకి ప్రభుత్వం డేట్ ఫిక్స్ చేసింది. తమకు రుణమాఫీ ఎప్పుడు అమలు చేస్తారని అమలు కాని రైతులు రోజు రోజు ఎదురు చూస్తున్నారు. అధికారుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. ప్రభుత్వమే ధైర్యం పడద్దు అంటుంది, కానీ పని అవ్వట్లేదు. వ్యవసాయం అధికారులు ఇళ్లకు వచ్చి రుణమాఫీ కాని వారి దగ్గర వివరాలు తీసుకుంటున్నారు, కానీ అకౌంట్లో మళ్ళీ రాలేదని మరి రైతులు చూస్తున్నారు. తాజాగా తెలంగాణ వ్యవసాయ రాష్ట్ర శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రుణమాఫీ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. రైతు సమస్యలు తెలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తి కావడంతో అక్కడి ప్రజలు ఆ దృష్టిలో ఉన్నారు. ఎందుకంటే ఆయన జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ మార్కెట్ యార్డ్లో పాలనా మండలి సభ్యులు ప్రమాణ స్వీకారానికి మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సెప్టెంబర్ చివరి నాటికల్లా రెండు లక్షల లోపు రుణం ఉండి మాఫీ కాని రైతులకు, రెండు లక్షల పైగా ఉండి రుణం మాఫీ కాని రైతులకు, రేషన్ కార్డు లేకపోవడం వల్ల రుణం కాని రైతులకు రుణమాఫీ అమలు చేస్తామని అన్నారు. రుణమాఫీ కోసం ముప్పై ఒక్క వేల కోట్లను కేటాయించినట్టు ఆయన పూర్తి అయ్యాక రైతు భరోసా మరో ఇరవై వేల కోట్లకు అవసరం అవుతుందని అంచనా చేయడం జరిగింది. దేశంలోనే అతిపెద్ద రుణమాఫీ ఇదే కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు. కానీ వాస్తవంలో ఎంతమందికి రైతు రుణమాఫీ అయిందో ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు. మొత్తం ముప్పై ఒక్క వేల పైచిలుకు వరకు కోట్ల కోసం కేటాయించినట్లు ప్రభుత్వం చెబుతుంది. మరి లక్షల మంది రైతులకు ఎందుకు ఇంకా రుణమాఫీ కావట్లేదో చెప్పలేకపోతున్నారు. ఈ గందరగోళంలో ఎందుకు రైతులు ప్రశాంతంగా వ్యవసాయం చేసుకోకపోతున్నారు? ఆగస్టు పదిహేనున రుణమాఫీ అమలు అయిపోయింది. ఈ కాలకు కాపీ మాఫీ కాని రైతులకు వడ్డీ చెల్లాల్సిన పరిస్థితి ఉంది. మరో పదిహేను రోజులు పడుతుందని మంత్రి స్వయంగా చెప్పారు. అంటే పదిహేను రోజులు కూడా రైతులకు వడ్డీ చెల్లించాల్సి ఉంటుంది. ఇలా అన్ని రకాలుగా రైతులకు నష్టపోతున్నారు. ప్రభుత్వం రుణమాఫీ చేసేలోపే వడ్డీ భారం పెరిగిపోయి రైతులకు దేవుమంటున్నారు. ఇవన్నీ ప్రభుత్వం తెలిసిన విషయాలు కావు. పథకాలు అమలు క్రమంగా లేదనే విమర్శలు వస్తున్నాయి. ఇది ప్రభుత్వం ఆలోచించాల్సిన అంశం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.